పెట్టి అంతా భోజనం చేసేంత వరకు ఏ విధంగా మనం హడావుడిగా ఉంటామో, అదే విధంగా రేపు 13వ తేదీ అయిపోయేంత వరకు మీరందరూ ఉండాలి. ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. మా ఇళ్లలో పెళ్ళో, మా ఇళ్లలో కార్యక్రమము, మా ఇళ్లలో మంచి జరిగే కార్యక్రమం అని చెప్పేసి ఈ రోజు ఈ కందికుంట వెంకట ప్రసాద్ గారిని మనం ఎమ్మెల్యేగా చేసుకునేంత వరకు విశ్రమించకూడదు, నిద్రపోకూడదు. ఏమన్నా ఆయన కులం చూడం, మతం చూడం, నా దగ్గర ఉండేది మానవత్వం. అవసరం ఉన్న వ్యక్తి ఎవరైనా వస్తే నేను ఆదుకుంటాను, నేను ముందుంటాను అని చెప్పే ఏకైక నాయకుడు కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకట ప్రసాద్. ఎన్ని రోజులు బతికామన్నది కాదు, ఎలా బతికామన్నది ముఖ్యం. 20 ఏళ్లుగా ప్రజల్లో ఉంటూ 20 సంవత్సరాల పాటు, 20 సంవత్సరాల పాటు మనతో మమేకమవుతూ మీరే నేను, నేనే మీరు, మీరే నా బిడ్డలు అని చెప్పి పనిచేసే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కాబట్టి మాకు ఈ రానున్న రోజుల్లో ఈ రోజు నుంచి మనం ఒక వాగ్దానం చేస్తారా? అందరూ పై చేతులు పైకెత్తండి. ఈ రోజు నుంచి చెప్పండి, ఈ మేమంతా ఈ రోజు నుంచి కందికుంట వెంకట ప్రసాద్ ఎమ్మెల్యే అయ్యేంత వరకు ఆయన వెనుక ఆయనకు బాధ్యతగా నిలుస్తాం, ఆయనకు గెలిపించుకుంటాం. జై చంద్రబాబు, జై బాబు, జై కందికుంట.
గంజాయి డ్రగ్స్ రాష్ట్రంగా మార్చేశాడు. ఎక్కడ చూసినా డ్రగ్స్ కానీ గంజాయి కానీ దొరుకుతోందంటే అది వైసీపీ ప్రభుత్వంలోనే అని తెలియజేస్తున్నాను. ఆలోచించండి యువకులారా, ఖచ్చితంగా ఈసారి టిడిపి ప్రభుత్వం రాబోతోంది. గుర్తుకి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, అలాగే మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పీకే పార్థసారథి గారిని కూడా గెలిపించుకోవాలని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు.
ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. యువత అంటేనే ఒక ఉప్పెన, యువత అంటేనే ఒక ఉప్పెన. యువత గురించి ఒక మాట చెప్పాలనుకున్నాను. యువత అంటే ఒక మహాసముద్రం. ఆ సముద్రం ఎలా ఉంటుందంటే మీరు చూసే ఉంటారు, సముద్రంలో అలా అలా అలలు వస్తుంటాయి. ఆ అలలు సముద్ర తీరాన్ని తాకుతూ అక్కడికి వచ్చిన ప్రజలకు ఆహ్లాదాన్ని పంచిపెడుతుంటాయి. అవే అలలు ఒక్కసారి ఆ తీరాన్ని దాటి బయటికి వస్తే ఆ అలలు ఆ తరువాత ఒక సునామీని సృష్టిస్తాయి. అలాగే 13వ తేదీ జరిగే ఏదైతే ఎన్నికల పోలింగ్ ఉందో ఆ పోలింగ్ లో యువత కూడా ఒక సునామీ మాదిరిగా మారి కందికుంట వెంకట ప్రసాద్ అనే ఈ కదిరి నియోజకవర్గం కోసం 20 ఏళ్లుగా సుదీర్ఘ పోరాటం చేస్తున్న నాయకుడిని అత్యధిక మెజారిటీతో యువత, పెద్దలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంకొక మాట, ఒక ఊరిలో ఒక మంచినీటి బావి దగ్గర ముగ్గురు మాతృమూర్తులు నీరు తోడడానికి వెళ్ళారు. అందులో ఒక ఆవిడ పేరు శాంతమ్మ, రెండో ఆవిడ పేరు కాంతమ్మ, మూడో ఆవిడ పేరు నారాయణమ్మ. గుర్తుందనుకుంటా, గుర్తు పెట్టుకోండి. ఇంతలోనే ఒకతను ఆ బావి దగ్గర ముందు నుండి వెళ్తాడు. శాంతమ్మ అనే ఆవిడ అంటుంది, ఇతను నా కొడుకు, పెద్ద డాక్టర్, పెద్ద అందరూ ఇతని దగ్గరికి వెళ్తారు అని గర్వంగా చెప్పుకుంటుంది. ఆ తర్వాత అంతలోనే ఇంకొకతను వస్తాడు. ఆ రెండో ఆవిడ కాంతమ్మ అంటుంది, ఇతను నా కొడుకు, పెద్ద బిజినెస్ మ్యాన్, బెంగళూరులో పెద్ద బిజినెస్ చేస్తాడు, పెద్ద పెద్ద వాళ్ళతోనే కలుస్తాడు, సామాన్య వ్యక్తులు ఎవరూ కలవలేరు, అంత పెద్ద హోదా అని గర్వంగా చెప్పుకుంటుంది. ఇంతలోనే మూడో వ్యక్తి అక్కడికి వస్తాడు. వచ్చి కన్నతల్లిని చూసి అంటాడు, ఏం మా నీళ్ళ దగ్గరికి వచ్చావా అంటే, అవును నాయనా అంటే, సరే నువ్వు పక్కకి రామ్మా నేను తోడి పెడతాను అని చెప్పేసి ఆ నీళ్లు తోడి ఆ బిందెను భుజాల మీద పెట్టుకొని తల్లి చేయి పెట్టుకొని నడుస్తూ ముందుకు వెళ్తాడు. అంతలోనే తల్లి వచ్చేసి ఆ మిగతా శాంతమ్మ కాంతమ్మ అని ఇద్దరు ఉండాలి వాళ్ళని అంటుంది. ఎవరు? మన నారాయణమ్మ గారు అంటారు. ఏమంటారంటే, ఇతను నా కొడుకు, ఇతన్ని బిజినెస్ చేయడం కోసం కనలేదు, ఇతన్ని డాక్టర్ యాక్టర్ చేయడానికి కనలేదు, ఊరి బాగోగుల కోసం కన్నాను, ఊరి ప్రజలకు సేవ చేయడానికే కన్నాను. నా కొడుకు ఎప్పుడు నేను డాక్టర్ అవ్వాలా, నేను డైరెక్టర్ అవ్వాలా, నేను యాక్టర్ అవ్వాలా అని అనలేదు. నేను అన్నానన్నా ఏం పని చేస్తావంటే నా కొడుకు అన్నాడమ్మా, ఈ ఊర్లో కన్నావు, ఈ ఊరి కోసం నేను ఉన్నాను, ఈ ఊరికే నేను సేవ చేస్తాను అన్నాడు అని ఆ తల్లి సగర్వంగా చెప్పుకుంటూ పోతుంది. అలాంటి కన్న తల్లి బిడ్డ ఎవరు కాదు మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పేసి గర్వంగా చెప్తాను. ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి. చాలా మంది వస్తుంటారు, పోతుంటారు. అన్నా, ఇది ఎన్నికల సంగ్రామం, మనకు తెలియని వాళ్ళు చాలా మంది వస్తుంటారు. చాలా మంది వచ్చేసి ఏదో ఎన్నెన్నో కల్లిబుల్లి మాటలు మనకు అంటారు. ఏమంటారంటే, నన్ను గెలిపించండి, మీకు నేను ఇచ్చేస్తాను, యువత కోసం నేను పోరాడతాను అని చెప్పేసి చేస్తే పోరాడతాను అని చెప్పేవాడి కన్నా 20 ఏళ్ల నుంచి సుదీర్ఘంగా పోరాడుతున్న వ్యక్తిని మనం చూసాము, చూస్తున్నాము. 20 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్న వ్యక్తిని చూసాము. ఇలాంటి నిజమైన వ్యక్తికి, ఇలాంటి మనసున్న వ్యక్తికి అత్యధిక మెజారిటీతో మనం ఓటు వేసి గెలిపించి మన నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి ఎమ్మెల్యేగా పంపిస్తే, అన్నా, పదవిలో లేనప్పుడే మన బాగోగుల గురించి తెలుసుకునేవాడు పదవి అప్పచెప్పిన తర్వాత మన బాధ్యత, మన బిడ్డల బాధ్యత గురించి ప్రశ్నించడా? ప్రశ్నిస్తాడా లేదా? ఇప్పుడు చెప్పండి అన్నా, మీ గుర్తు ఏది? మీ ఓటు ఎవరికి? మీ ఓటు అందరికీ 13వ తేదీ వరకు అందరూ ఇలాగే కష్టపడి ఏకమై మమేకమై అన్నని గెలిపించుకోవడానికి, అలాగే ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటూ కదిరి నియోజకవర్గానికి కందికుంట వెంకట ప్రసాద్ అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
లేదు. ఇంతమంది కదిరి నియోజకవర్గంలో ముస్లింలకు, పేదవాళ్ళకి ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఏ ఒక్క రోజైనా ఒక్క 1000 రూపాయలు ఇచ్చి సహాయం చేసిన పరిస్థితి ఏ ముస్లిం నాయకుడికైనా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎవ్వరు ఏ సమయంలోనైనా కులం కానీ మతం కానీ ఇంకోటి కానీ ఏది ఆలోచించకుండా సహాయం చేయగల గుణం ఉన్న నాయకుడు మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు. ఈసారి మనం ఖచ్చితంగా గెలవబోతున్నాం. 5 రోజులు మాత్రమే మనకు సమయం ఉంది. ఈ 5 రోజులు మనం కష్టపడి అన్నగారిని గెలిపించుకుంటే రాబోయే 5 సంవత్సరాలు అన్నగారు మనల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటారన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే అధికారంలో లేనప్పుడే ఇంతగా ప్రజాసేవ చేయడానికి ముందు వస్తున్న కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఒక్కసారి అధికారం వస్తే ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి యువకులారా, ఈ ఉద్యోగాలు అనేది ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కానీ అందుబాటులో లేవు. ఉద్యోగాలు అనేది విషయమే మాట్లాడడం లేదు. ముస్లింల పథకాల గురించి ఒక విషయం మాట్లాడడం లేదు. ఓన్లీ ముస్లింల పక్షపాతిని మాత్రం చెప్పుకుంటాడు. ముస్లింలకు ఏ ఒక్క పథకం కూడా అందించిన పాపాన లేదు, పోలేదు. దుల్హన్ పథకం అనేది ఒకటి పెట్టాడు. ఆ ఒక్క పథకానికి 100 లింకులు పెట్టాడు. ఒకటి 10వ తరగతి చదువు ఉండాలా అంటాడు, ఇంకోటి ఇల్లు పెద్దగా ఉండకూడదు అంటాడు, ఇంకోటి ట్యాక్సులు తక్కువ ఉండాలంటాడు, కరెంటు బిల్లు 200 యూనిట్లు రాకూడదు అంటాడు. ఇవన్నీ కట్టుకోవడానికి మేమున్నామనయ్యా స్వామి. మేము పేద ప్రజలకి దుల్హన్ పథకం ఇస్తానని చెప్పావు, కానీ ఇవ్వలేదు. మరి అలాంటప్పుడు ముస్లింలు నీకు ఎందుకు ఓటు వేయాలి అని ఒకసారి ఆలోచించండి. కాదు, మన కదిరి అంటే మొట్టమొదటిగా గుర్తు వచ్చేది కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే గత 20 సంవత్సరాలుగా ఆయన గమనిస్తూనే ఉన్నాము. గెలిచినా ఓడినా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఆరోగ్యం బాగలేకపోయినా, ఎవరు హాస్పిటల్లో ఉన్నా, ఎవరికి యాక్సిడెంట్లు జరిగి ఉన్నా, ఏ ఇంట్లో శుభకార్యం జరగాలన్నా, ఏ ఇంట్లో అశుభకార్యానికైనా సరే.
గౌరవనీయులైన మన కందికుంట అన్న గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కదిరి ఎంత డెవలప్ అయింది అని మీకు తెలుసు. అప్పుడు మన కందికుంట అన్న మనకి ఎంత హెల్ప్ చేశాడో మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ పరిపాలనలో ఎంత మాత్రం మనకి డెవలప్ అయిందో ఒకసారి మీరు చూసుకున్నట్లయితే మీకే అర్థం అవుతుంది.
పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాల్సినది ఏంటంటే, నాకు తెలిసిన వరకు నాకు బుద్ధి వచ్చిన తర్వాత ఇక్కడ రాజకీయంలో ఉన్న వాళ్ళు ఎవరంటే మనకి, నేను ఒక మాట చెప్తాను చూడండి, 5 ఏళ్లలో వచ్చిన తర్వాత వెళ్ళిపోయే వాళ్ళు మనకు అవసరం లేదు. మన కష్టకాలంలో మనం ఎంత కష్టంలో ఉన్నా, ఏ తోడున్నా అన్న అంటే వెంటనే పలికేవారు ఎవరంటే కందికుంటనే. అన్న అంటే ఫస్ట్ మనకి కదిరిలో గుర్తొచ్చేది ఎవరంటే కందికుంటనే. మీ అందరికీ తెలుసో తెలియదు, నాకు మాత్రం బాగా గుర్తున్న విషయం. ఈ సభాముఖంలో తెలియజేయాలనుకోలే లేదో తెలియదు నాకు, కానీ చెప్తున్నాను. నాకు చిన్నప్పుడే అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఎవరికైనా ఐడియా ఉందా ఇక్కడ? ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో ఏకైక చదివిన విద్యార్థి నేను ఒక్కనే గౌరవంగా చెప్పుకుంటాను. ఇక్కడ ఇంతమంది అన్న పవర్ లో లేకున్నా కందికుంటాను అంటే అక్కడ ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో ఒక పవర్. అన్న సంతకం పెట్టి పంపించాడంటే నిమిషంలో పని జరుగుతుంది. నాకు 6th class నుంచి 10th class వరకు 1,00,000 రూపాయలు, 2 లక్షలు చదివే పెట్టే స్కూల్లో కానీ నాకు ఫ్రీగా చదివించారు. ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పాల్సి అంటే దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, అందరూ మనందరము మన యూత్ ఎవరైతే ఫస్ట్ ఓటు వేయాలనుకుంటున్నారో దయచేసి అందరూ మన కందికుంట నన్ను ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాము.